అసలు మీలో ఎవరికైనా శ్రీకృష్ణ భగవానునికి ఎంతమంది భార్యలో తెలుసా? శ్రీమద్ భాగవతం ప్రకారం శ్రీకృష్ణ భగవానునికి పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలట. దీని వెనుక ఉన్న అసలు కథని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నరకాసురుడు అనే రాక్షసుడు తను ఉండే ప్రాంతంలో పదహారు వేల వంద మంది పెళ్లి కాని అందమైన అమ్మాయిలను బంధించి లైంగిక బానిసలుగా ఉంచాడు. శ్రీకృష్ణ భగవానుడు నరకాసురుని సంహరించినప్పుడు ఈ పదహారు వేల వంద మందిని విడిపించాడు. ఆ తరువాత ఆ అమ్మాయిలందరూ తమను మరెవరూ వివాహం చేసుకోనందున తమరే మమ్మల్ని వివాహం చేసుకోవాలని వేడుకున్నారు. లేకపోతే వారంతా ఆత్మహత్య చేసుకుంటామన్నారు. ధర్మాన్ని పాలించే శ్రీకృష్ణ భగవానుడు ఆ స్త్రీలందరినీ భార్యలుగా అంగీకరించారు. అలాగే తనకున్నటువంటి ముందు అష్టభార్యలను కలిపి పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలట. ఇదే అసలు కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.